మనోళ్ళే తిరుగుతున్నారు అసలు.
అన్న, arrest me, please arrest me.
ఇద్దరు ఎందుకు వస్తారు? అందరూ రండి.
పర్మిషన్ ఉన్నది
ఎందుకు ఎందుకు ఉన్నది? ఇదేమన్నా వేరేదా? గవర్నమెంట్ ఆఫీస్ ఏమన్నా? గవర్నమెంట్ అందరూ
ఇగో బుక్స్
ఇద్దరు చూసే
ఎవరు ఉన్నది కంపల్సరీ కదా సార్.
బుక్స్ ఆడు ఉండే బుక్స్ లాక్ తీయండి అంతే. మనం ఒకసారి నాలుగు విషయం లేదు సార్.
బుక్స్ మేము మాట్లాడడానికి వచ్చినాం సార్, కొట్టడానికి రాలేదు మేము. కొట్టడానికి వచ్చినాం
సార్, బుక్స్ అమ్ముతున్నారు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతారు ప్రైవేట్ స్కూల్లో. వాళ్ళు ఉన్నాయి, ఆ లాక్ తీస్తే లేకపోతే మేము వెళ్ళిపోతాం.
అంటే వాళ్ళు ఫస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది కదా.
Government student organisation A B V P sir, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వ్యతిరేకంగా అమ్ముతున్నారు ఇల్లీగల్ గా.
అదే.
ఆ లాక్ తీపి లోపలికి మేము వెళ్తాం. లేపు బుక్స్ లేపినాక మేము వెళ్తాం.
మేము బుక్స్ ఉన్నాయి కదా, లేవు అంటే చెప్పండి, మాకు కూడా ఇబ్బంది ఏం లేదు కదా
మేము బుక్స్ ఉన్నాయి, మీకు కనబడుతున్నాయి సార్, మీకు కనబడుతున్నాయి.
అంటే బుక్స్ వీళ్ళు స్కూల్ తరపున అమ్ముతున్నారు.
సార్.
అమ్ముతురు, అమ్మద్దు, ఇల్లీగల్.
అమ్మదన్న ఇల్లీగల్ అది. నారాయణ ప్రింట్
వీళ్ళ స్టూడెంట్ అమ్ముతారు, బయట కూడా అమ్ముతారు.
వీళ్ళ స్టూడెంట్సే, వీళ్ళ స్టూడెంట్స్ కోసం వీళ్ళు అమ్మద్దు.
అమ్మని కూడా తెలుసు.
నామ్ సిలబస్ లా సర్క్యులర్ ఉంది, అఫీషియల్గా అఫీషియల్ గవర్నమెంట్ సర్క్యులర్ ఉంది.
రేవంత్ రెడ్డి గారే చెప్పారు, స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు ఇది.
మేము ఏమన్నాం సార్, ఇక్కడ మాకు ఆర్గ్యుమెంట్ కాదు, ఆ లాక్ తీయండి, లాక్ తీస్తే వెళ్ళిపోతాం, లేదంటే
నాకు తెలియదు సర్కులర్
అది ఓనర్ ఓనర్ పెట్టిందన్న
వెళ్తాం సార్. మేము ఏమన్నాం
అన్న
సర్కులర్ తెలియదు నాకు.
సామాను
సామాన్ సార్, ఇగో
చూపియన్న, అది అది చూపి
మా మా స్టూడెంట్
కూడా తెలియదు.
sir sir
తీసుకొని
సార్, సార్, ఇట్లా చూపిస్తాం
madam madam sir sir sir
మా రూమ్ చూసుకోమన్నా,
చూపిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
మేము అమ్మేదానికి మీకు ఏమైనా
ఒక్క నిమిషం మీద చూస్తే అయిపోతుంది
మా రూమ్ చూసుకోమనన్నా.
ప్రూఫ్ ఉందా సార్?
సార్. మీకు లాక్ తీస్తే బుక్స్ ఉన్నాయి.
అన్న, మా రూమ్ చూసుకోమన్నా.
అన్ని తీసుకుని ఒకటే సెట్ అని ఉంటుంది అంతా సంతకాలు పెట్టి ఆ, నడు.
అదే మ్యాథ్స్ సాయిస్తున్నారు.
ఆ, నడు.
అవి ఏం అమ్మేది కాదు, డిస్ప్లే.
మళ్ళీ ఏం మళ్ళీ ఫోటో తీసుకోండి.
ఏ
ఏమనకూడదు, ఏమనకూడదు.
మేమేమన్నా ఇగో బుక్స్ ఉన్నాయి.
అయితే ఏంటి? ఒకరు వెళ్ళండి.
మేడం, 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 వాళ్ళు కాదమ్మా,
అవునండి. ఆ, తీయమని చెప్పండి.
మేడం జరగండి, జరగండి మేడం, జరగండి madam.
ఇగో
తీసుకోండి.
Narayana school high school,
ఇక ఒకరికొకరు పంపిస్తారు కదా భయ్, ఎందుకు ఆగండి ఇక అందరూ.
Narayana high school ఒకటి,
Sir sir
ఒక్కసారి కొంచెం వెనకకి రారే మీరు.
Narayana school, Narayana high school, Narayana education institution high school dairy
ఏది ఏది లాస్ట్ ఇయర్ అంటారు కదా.
year అని కానీ ఇగో ఒక్క
సార్ సార్ మీరు వెళ్ళండి, వాళ్ళు తీసుకుంటున్నారు కదా, చూసుకొని.
నమస్తే.
No issue.
Narayana school ఇగో
ఉండే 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 పరీక్ష ఉంటుంది.
ఇవన్నీ బుక్స్.
సార్, వీళ్ళు బాగా అల్లరి చేస్తున్నారు సార్.
ఇగో
వాళ్ళు చెయ్యేస్తున్నారు.
లేదు కదా.
అలా బుక్స్ ఉన్నాయి లేవా? మీకు అనిపించలేవా?
అదే బస్ మేడం అడగండి మేడం.
బుక్స్ ఉన్నాయి మీకు ఒకటే క్వశ్చన్ సార్, క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
ఒక్కటే చెప్పండి సార్, బుక్స్ ఉన్నాయా లేవా?
ఆ బుక్స్ దానికి సంబంధించిన మాకు తెలియదు ఆ విషయం అనేది.
అది డౌట్ ఉంది కదా, మేము ఆరోపణ చేస్తున్నాం, మేము ఆరోపణ చేస్తున్నాం.
తీయమండి మరి, వదిలే వేసుకుందాం.
అవి బుక్స్ అవి బుక్స్ అని ఆరోపణ చేస్తున్నాం, నిజమా కాదా?
అది స్కూల్ యా ఇంకా వేరే బుక్స్ ఇవనేది.
మీకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయాలి, చూపెట్టి
అవి బుక్స్ కాకపోతే మేము మరి కదా సార్, ఆ బుక్ షాప్ మేము సప్లై వెళ్ళిపోతాం.
ఎందుకు సార్ మీరు దానికి?
మేము అలా పిల్లలకి ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ స్టాఫ్ ఇబ్బంది, కనీసం వాళ్ళ రూమ్ లో కూడా లేదు.
ఎందుకు సార్ నారాయణ నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తారు మీరు అంతా?
ఇబ్బంది పెట్టలేదు.
మేము కాదు సార్, లాక్ తీసాము. ఎందుకు సార్ నారాయణ స్కూల్ సపోర్ట్ చేస్తారు?
కావాలని ఇంకో లాగేస్తున్నాం చెప్పి.
లాక్ కాసాలు ఉన్నాయన్న రేపు పొద్దున మాయమైతే వాళ్ళు ఇప్పుడు నాకు రాసియండి, సైన్ పెట్టి రాసియండి.
వాళ్ళు ఎన్ని ఉన్నాయి సార్? సీజ్ చేసే ముందు ఎన్ని బుక్కులు సీజ్ చేస్తారు?
మీకు కనబడక రికార్డ్
అలా మొత్తం రికార్డు ఉండాలి కదా సార్ మీ దగ్గర.
ఆగి వేసినాక మంచిగా తీపిస్తాను నీకు.
ఇటు పట్టుకో.
లక్క వచ్చి
అట్లా కదన్న, ఆయనకేనా అన్న అన్న
అన్నకి హెల్ప్ చేస్తాం రా.
సార్కి కదా ఆయన నువ్వు
పాత సంవత్సరం బుక్ సార్,
గత సంవత్సరం.
పెట్టు, పెట్టు, పెట్టు.
ఏ వచ్చింది, ఎందుకు లేదు? వన్ ఇయర్ అయిపోయింది.
లాస్ట్
లేట్గా వచ్చింది.
సీజ్ చేసినాక వచ్చింది గత సంవత్సరం.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ రావాలి అన్న, ఈ ఇయర్ అయిపోయింది.
ఏ కిరణ్ భాయ్ అన్ని పేపర్లలో రవి కిరణ్ ఆరు అవుతావు పోనీ. ఫోటో పెట్టి పెట్టి.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు నారాయణ కార్పొరేట్ పాఠశాల లోపల ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా బుక్స్ అమ్ముతుర్రు అనే విషయం పైన మాకు తెలంగాణ మేము అందరూ కూడా ఏబీవీపీ కార్యకర్తలం అలాగే మీడియాతో మేము రావడం జరిగింది. దీనికి లోపలికి రావడంతోనే మీడియా వారు ఎట్లా లోపలికి వేస్తారు, అలాగే విద్యార్థి నాయకులు ఏ విధంగా లోపలికి వస్తారని మా మీద దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అదేవిధంగా నాలుగు గంటల నుంచి నర్సరీ క్లాస్ ఒక క్లాస్ రూమ్లో బుక్స్ ఉన్నాయని, తర్వాత అలా డైరీస్ ఉన్నాయని, తర్వాత అలా డ్రెస్సులు ఉన్నాయని మేము నాలుగు గంటల నుంచి డిఈఓ ఎంఈఓ చెప్పిన నాలుగు గంటల నుంచి చెప్పినా కూడా ఇంతవరకు పట్టించుకోకుండా నాలుగు గంటల తర్వాత గౌరవ కలెక్టర్ గారికి నోటీసులు పెట్టిన తర్వాత వెలువెంటనే వచ్చి లాక్ తీయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం నామ్స్కు వ్యతిరేకంగా ఏ విధంగా పాఠ్య పుస్తకాలు స్కూళ్ళలో అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా ఈ నారాయణ కార్పొరేట్ పాఠశాల అధిక ఫీజులు వసూలు చేస్తే ఈ డి వన్ మొద్దు నిద్రలో ఉన్నాయని అడుగుతూ ఉన్నాం. అలాగే నలభై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల బిల్డింగ్ని రినోవేషన్ చేసి కడితే దీనికి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారని DO గారిని అడుగుతూ ఉన్నా. అలాగే ఏ విధంగా ఏ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతున్నారని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నా. వెంటనే ఈ స్కూల్ పైన రిన్యూ రిన్యువల్ క్యాన్సిల్ చేయాలని, స్కూల్ని సీజ్ చేయాలని, అలాగే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అనే విషయం పైన దీనిపైన పూర్తి స్థాయిలో ఈ విషయాలపైన విచారణ చేసి చర్యలు తీసుకుని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే జిల్లా లోపల ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ విద్యా సంస్థలు ఏ విద్యార్థి దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తున్న విద్యార్థి ఏవైతే ఏదైతే యజమాన్యాలు ఉన్నో ఈ ఏబీ ప్రధానంగా హెచ్చరిస్తాం. ఈ నుంచి విద్యార్థుల నుంచి జలగల రక్తాలు పిండేసి వాళ్ళు పైసలు వసూలు చేస్తే, మీరు వ్యాపారంగా చేస్తే తప్పకుండా మీ పాఠశాల పైన భౌతిక దాడులు చేస్తాం, మీ పాఠశాలలు పలగొడతామని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. DO ఇంతవరకు నాలుగు గంటల నుంచి రెస్పాన్స్ అయితలే. ఈ జిల్లాలో ఉన్న DO విద్యాశాఖ అధికారి ఎంఈఓ వారు ఈ యొక్క కార్పొరేట్ కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో మామూలు నెలవారీ మామూలు తీసుకుని మామూలు విద్యా ఒక మామూలు వసూలు చేసే జిల్లా విద్యాశాఖ అధికారిగా, అలాగే మండల విద్యాశాఖ అధికారిగా ఈ యొక్క DO గారు, ఎంఈఓ గారు ఉన్నారు. వీరిపైన కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే జిల్లాలో తల్లిదండ్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఐఐటి కావచ్చు, ఇదే అని చెప్పేసి అదే అని చెప్పేసి వీళ్ళు ప్రలోభాలు పెడతా ఉన్నారు. ఈ నారాయణ, శ్రీ చైతన్య, ఇంకా కార్పొరేట్ పాఠశాలలు ఇవన్నీ కూడా విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేసి వాళ్ళ జీవితాలు సర్వనాశనం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉంది. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత నారాయణ శ్రీ చైతన్య తరిమి కొడతామని ప్రభుత్వాలు చెప్పిన ప్రభుత్వాలు ఈరోజు నారాయణ శ్రీ చైతన్య జిల్లాల వారీగా పెట్టుబడి పెడితే ఏం చేస్తున్నారని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే కఠిన చర్య తీసుకోవాలి. ఈ బుక్స్ పైన విచారణ చేసి ఈ క్రిమినల్ కేసులు పెట్టాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది.